అండ్ వాట్సాప్ గ్రూప్స్లో మనం పోస్టింగ్ చేస్తుంటాం కామన్గా. రియల్ ఎస్టేట్ గ్రూప్లో చేస్తామా, వేరే గ్రూప్లో పోస్ట్ చేస్తామా? మనం అందరు రియల్ ఎస్టేట్ గ్రూప్లో చేస్తాం. సో దానికి వచ్చే కామెంట్స్ కస్టమర్ కామెంట్స్ ఉంటాయా, ఏజెంట్స్ కామెంట్స్ ఉంటాయా? కరెక్టా కదా? అది రైట్ మార్కెటింగ్ ఎలా మరి? అది మన అసోసియేట్లకే మనం ప్రాపర్టీని మళ్ళీ సేల్ చూపిస్తున్నాం అడ్వర్టైజ్మెంట్ చేసి, కరెక్టా కదా? కస్టమర్ల దగ్గరకు వెళ్ళాల్సింది మనం ఏజెంట్లకి చూపిస్తున్నాం మనం ప్రాపర్టీస్. వాట్సాప్లో అదే డేటా ఉంటుంది, ఫేస్బుక్లో అదే డేటా ఉంటుంది. కస్టమర్లు ఎక్కడ ఉన్నారు అక్కడ మొత్తం వేలకు వేలు నేను గ్రూప్ క్రియేట్ చేస్తున్నా, డ్రాప్ కామెంట్ పెట్టండి అనగానే మొత్తం లిస్టు వంద ఏజెంట్లు నెంబర్ పెట్టేస్తారు. ఆయన గ్రూప్ క్రియేట్ చేస్తారు, అందరు కంటెంట్ షేర్ చేస్తూ ఉంటారు. మీకు బిజినెస్ ఎక్కడి నుంచి అవుతుంది? కస్టమర్స్ ఉంటారు దాంట్లో. మరి కస్టమర్స్ని మనం టార్గెట్ చేయాలి కదా. సో మనకు తెలిసిన సోషల్ మీడియాని కూడా మనం ఇంప్లిమెంట్ కరెక్ట్ చేయం. మనం కామెంట్ చేస్తే మళ్ళీ ఫోన్ చేస్తే ఆయన కూడా ఏజెంట్ ఉంటాడు, సార్ ఎంత కమిషన్ ఇస్తారు నేను కూడా చేస్తా అంటారు. సో అందరికి ఫేస్ అయ్యే ప్రాబ్లం ఇదే. కస్టమర్.